హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ లక్ష్మిని. మార్నింగ్ అయితే దేవుడికి మామూలు రోజువారీ దీపం అయితే పెట్టేశాను. ఒక విలేజ్కి అయితే వెళ్దాము, అక్కడ దారిలో ఎవరైనా పిల్లలు కనిపిస్తే పిల్లలకి ముసలి వాళ్ళకి ఇవ్వచ్చులేని ఈ మధ్య అయితే షాప్లో అలా చిన్న చిన్నవి నా వంతులో తీసుకోవడం అయితే అలవాటైంది. అలానే ఒక చిన్న కిరాణా షాప్ దగ్గర అయితే సింపుల్గా చిన్న చిన్నవి అయితే తీసుకున్నాను అనమాట. అక్కడి నుంచి ఇంకా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాను. యాక్చువల్గా దారిలో ఈ ఊరైతే నేను ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ అయితే విజిట్ చేశాను. సో చాలామంది నన్ను గుర్తుపడుతూ, ఏమా మేడం గారు మళ్ళీ వచ్చారా, ఎలా ఉన్నారు ఏంటి అంటే మంచిగా పలకరిస్తూ మంచిగా రిసీవ్ చేసుకుంటూ ఉంటున్నారు. ఇంట్లో ఆడపిల్లల లెక్కలో ఇంట్లో కూడా తీసుకువెళ్ళి రండమ్మా కూర్చోండి అది ఇది టీ కాఫీ అంటున్నారు. అదేం అక్కర్లేదు, ఆప్యాయంగా మాట్లాడుతున్నారు చాలు అనేది అయితే చెప్తున్నాను. పల్లెటూరులో ఉండే ఆప్యాయత అదే కదా. ఈవిడైతే పెద్దవాడు అనమాట. వీళ్ళ పిల్లలు ఎవరు ఏమి పట్టించుకోరు, చూడరు. ఆవిడైతే ఈ ఇంట్లో అయితే ఉంటూ లోపలే వచ్చిన వాళ్ళకి టీ కాఫీలు ఇచ్చుకుంటూ చిన్న సైజు కిరాణా లాగా చిన్న చిన్న పిల్లలు కొనుక్కెళ్ళే లేస్లు, కుర్కురే ప్యాకెట్ లాంటివి అయితే పెట్టుకుని అవి అమ్ముకుంటూ అయితే ఆవిడ జీవనం అయితే గడుస్తూ ఉంటుంది. లాస్ట్ టైం నాకు ఇవి చెప్పారు, రామ లోపలికి రా అని అన్నారు. పోయినసారి కూడా లోపలికి రాకుండా వెళ్ళామన్నారు. సో నాకు ఇక్కడ వాటర్ పట్టుకునే మట్టి కుండ అయితే నాకు డిఫరెంట్గా అనిపించింది, ఎప్పుడు చూడలేదు. అది కంప్లీట్ మట్టి కుండ, దానికి ఒక ట్యాప్ అయితే ఫిట్ చేశారు, భలే అనిపించింది <laughs> నాకైతే. లేదమ్మా అలికాము, కుండ కొనేసేసి దానికి అలికేసేసి ఎండలో పెట్టి బయట ట్యాపులు దొరుకుతున్నాయి కదా అది ఫిట్ చేసామమ్మ, మాకు వచ్చా పని అన్నారు. లోపలైతే చక్కగా కట్టెల కట్టెల పొయ్యి మీద కూర అయితే వండుకుంటున్నారు. కరెంట్ లేదా ఏంటి, లైట్ కూడా వేసుకోలేదు అని అడిగాను. లేదమ్మా ఉంది, మాకు ఇట్లా చీకట్లో వేసుకోవడం అలవాటే, అలా కనిపిస్తుందిలే అని అయితే అన్నారనమాట. ఇంకా అలా కట్టెల మీద అయితే ఉంటుందా రుచిగా ఉంటుంది. గ్యాస్ బండ అయితే చిన్నది ఒకటి ఉందమ్మా, అది ఎప్పుడన్నా ఏమైనా అవసరమైతే ఎమర్జెన్సీ టైంలో అయితే వాడుకుంటాను అని అంది. ఇప్పుడు మా ఇంట్లో అన్నం తినాలమ్మా అది ఇది అయితే అన్నారు. లేదు లేదు ఇలా పలకరించారు చాలు, మీరు ఇట్లా షాప్లో ఇలా ఇవన్నీ అమ్ముతున్నారని తెలిస్తే మీ దగ్గరే కొనేదాన్ని అని అయితే ఆవిడ సాటిస్ఫాక్షన్ కోసం ఆవిడ దగ్గర కూడా కొన్ని ప్యాకెట్స్ పిల్లలకి ఎవరికైనా ఇవ్వచ్చు అనే పర్పస్తో కొన్ని కొన్ని అయితే తీసుకున్నాను. ఇంకా ఆవిడ ఇల్లు అయితే చుట్టూ అంతా చూస్తూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. యాక్చువల్గా చెప్పాలంటే అది ఒకటే రూమ్ కింద ఉంటూ ఆ రూమ్లో జస్ట్ ఏదో చిన్న చిన్నవి అన్నీ ఉన్నాయి కానీ వస్తువులే కనిపిస్తున్నాయి కానీ అవన్నీ పాడైపోయినాయి అంట. ఆవిడ బాగు చేయించుకోలేక చేయలేక అలా అయితే వదిలేశారంట. ఇదివరకు వాళ్ళ పిల్లలు చిన్నప్పుడు ఆ టైంలో అయితే అట్లా ఉండేయంట, అది చెప్పారు ఆవిడ. సో ఏదైనా నిజంగా చాలా బాధ అయితే అనిపిస్తూ ఉంటుంది. ఇలా ఒక్కళ్ళు కష్టపడే వాళ్ళని చూస్తే నాకైతే మరీ చాలా బాధ అనిపిస్తుంది. పెద్దవాళ్ళు అయితే మాత్రం, చిన్నవాళ్ళు అయితే మాత్రం ఏజ్లో ఉన్నారు చేసుకుంటున్నారులే ప్రాబ్లం ఏముంది పర్లేదు అనిపిస్తుంది. కానీ సరే ఇంకా ఆవిడ దగ్గర అయితే ఒక ప్యాకెట్ అయితే అమౌంట్కి తీసుకుందాం, ఏదో ఒకటి సేల్ చేద్దాం కదా పాపం ఆవిడ అని అయితే అనుకుని ఇంకా ఆవిడ దగ్గర అయితే ఆ ప్యాకెట్ అయితే కొనుక్కుని ఊళ్ళోకి అయితే స్టార్ట్ అయ్యాను. ఇంకా వెళ్దామని. ఈ లోపల వేరే వాళ్ళంతా వచ్చారు. ఏమా బాగున్నావా అంటే వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో వాళ్ళందరికైతే ఆన్సర్ అయితే చెప్పేసి ఒక ఐదు నిమిషాలు అయితే స్పెండ్ చేశాను, మాట్లాడాను అనమాట.
ఇంకా ఈవిడ కూడా ఏమ్మా ఎంతసేపు అయింది వచ్చి అంటే ఈవిడ కూడా పలకరిస్తూ ఉన్నారనమాట. లేదమ్మా చాలాసేపు అయింది, ఒక పది నిమిషాలు పావు గంట ఇట్లా మాట్లాడుతున్నానని చెప్పి మా ఇంట్లోకి రమ్మా అంటూ గోల చేస్తున్నారు. లేదు లేదు టైం సరిపోదు, ఇంకా ఇంకో రోజు ఎప్పుడన్నా వచ్చినప్పుడు వస్తాను, మీ బాబుకు బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వండి అంటూ దాంట్లో బిస్కెట్ ప్యాకెట్ అయితే వాళ్ళ బాబుకి అయితే ఇచ్చాను. నిజంగా పల్లెటూరులో చాలా ఆప్యాయంగా నేను ఎంతైతే ఎక్స్పెక్ట్ చేస్తానో ఎఫెక్షన్ కానీ మంచి చెడు అంత పుష్కలంగా అయితే అసలు నోటి మాట అయితే దొరుకుతుంది. మనకి ఇక్కడ సిటీస్లో అయితే నోటి మాటే కరువు అనిపిస్తుంది. Please watch it. Thank you. Subscribe.